హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. పిల్లలందరూ కూడా ఈవినింగ్ స్నాక్స్లోకి ఎంతో ఇష్టంగా తినే చికెన్ నూడిల్స్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అచ్చం స్ట్రీట్ స్టైల్లో చేసినట్లుగానే చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. చికెన్ నూడిల్స్ కోసం నేనైతే బోన్లెస్ చికెన్నే తీసుకొని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని మ్యారినేట్ చేసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం అంత కార్న్ఫ్లోరు, అలాగే కొంచెం ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా మ్యారినేట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని అందులో ఈ చికెన్ని ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇంకో వైపు అయితే న్యూడిల్స్ కోసం వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకున్నా. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్ ఇంకా క్యాబేజీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. అలాగే నూడిల్స్ని కూడా బాయిల్ చేసుకోవాలి కదండి. మనము నూడిల్స్ బాయిల్ చేసుకోవడం కోసం ముందైతే వాటర్ని బాగా బాయిల్ అయిపోయిన తర్వాత నూడిల్స్ని వాటర్లో వేసుకొని ఒక 2 మినిట్స్ కూడా అవసరం లేదండి, 1 మినిట్ పాటు ఉడికించుకుంటే మనకి నూడిల్స్ అనేది స్మూత్గా తయారైపోతుంది. ఇప్పుడు ఆ నూడిల్స్లో వాటర్ అంతా కూడా వడకట్టేసి పైన చల్లనీళ్ళు కూడా వేసుకోవాలండి. అప్పుడే మనకి స్మూత్గా స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్ లాగా వస్తుందన్నమాట. నేను ఒక ప్యాకెట్ నూడిల్స్లో సగం మాత్రమే తీసుకున్నానండి, ఫుల్గా అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే ఏ గిన్నెలో అయితే మనం నూడిల్స్ చేయాలనుకుంటున్నామో ఆ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకోండి. కొద్దిగా లోతుగా ఉన్న ప్యాన్ని తీసుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎన్ని ఎగ్స్తో అయితే మనం నూడిల్స్లో వేయాలనుకుంటున్నామో ఆ ఎగ్స్ని అన్నిటినీ కూడా బీట్ చేసి వేసేసుకోండి. నేను ఇక్కడ 3 ఎగ్స్ వరకు తీసుకున్నా. ఆల్రెడీ చికెన్ కూడా వేస్తాం కాబట్టి 3 ఎగ్స్ అయితే సరిపోతుందని చెప్పేసి 3 ఎగ్స్ తీసుకొని కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అన్నీ కూడా పక్కకి తీసేసుకొని ఇప్పుడు అదే కళాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోండి. నేను పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోలేదండి, కారం వేస్తున్నాను కాబట్టి, పిల్లల కోసం కాబట్టి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేయలేదు. మీరు ఎక్కువ స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మరీ ఎక్కువగా ఫ్రై అయిపో అవసరం లేదు, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే నూడిల్స్లోకి టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి చికెన్ నూడిల్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరూ కూడా చికెన్ నూడిల్స్ లవర్సే అనమాట, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా సింపుల్గా ఇంట్లోనే చేసేద్దామనేసి ఈరోజైతే ఇలా ట్రై చేశాను. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పుని, అలాగే కారాన్ని, ఆల్రెడీ మనము చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు అలాగే ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసి యాడ్ చేసుకోండి. న్యూడిల్స్ బాయిల్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం అంత సాల్ట్ని యాడ్ చేసి బాయిల్ చేసుకుంటాము. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మన ఇంట్లో గరం మసాలా కానీ లేదంటే ఏదైనా మసాలా పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
రెండు వైపుల నుండి మిక్స్ చేసుకుంటే మనకి బాగా మిక్స్ అవుతుందండి. నాకు రెండు వైపుల నుండి మిక్స్ చేయడానికి వీలు పడలేదనమాట. అందుకని ఒకవైపు నుంచి ఇలా మిక్స్ చేస్తున్నా. ఇలా కొద్దిగా మొత్తం అంతా కూడా కలిసేంత వరకు మిక్స్ చేసేయండి. మనం నూడిల్స్ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి నూడిల్స్ అనేవి ముద్దలా అవిపోకుండా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసేసి మరొకసారి అయితే కలిపేయండి. బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి మనము సోయా సాసు అలాగే వెనిగర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర టమాటా కెచప్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ ఇలాంటివి స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఓన్లీ సోయా సాస్ ఇంకా వెనిగర్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసిన తర్వాత కూడా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి వేడి వేడిగా నూడిల్స్ అయితే రెడీ అయిపోతుందండి. అచ్చం మనము స్ట్రీట్ సైడ్ తీసుకున్న నూడిల్స్ లాగానే ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా ఈ నూడిల్స్ పైన కొంచెమని ఆనియన్స్ వేసేసుకొని వేడివేడిగా తినేస్తే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. మీరు వీడియోకి ఒక లైక్ ఇవ్వటం వల్ల మీకేం ఉపయోగం ఉండకపోవచ్చు, కానీ ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ వీడియోనైతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.